హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఈ వీడియోలో మనమైతే కౌశలం స్టార్టింగ్ మెసేజ్ వచ్చినప్పటి నుంచి ఫైనల్గా మనకి ప్రొఫైల్ అనేది క్రిటికల్ ఇన్కంప్లీట్ వరకు ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి మెసేజ్లు వచ్చిన తర్వాత మనం వెంటనే ఏ విధంగా ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి, తర్వాత ఏమేమి డీటెయిల్స్ అనేది మనం అప్డేట్ చేసుకోవాలి, రీషెడ్యూల్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆధార్ not found వస్తే ఏం చేయాలి, దాని గురించి ఈ Kaushalam survey and Kaushalam exam రిలేటెడ్గా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత ప్రొఫైల్ అప్డేట్ చేసే వరకు అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు ఏమేమి చేయాలనేది. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మీకున్న డౌట్స్ అనేది క్లారిఫై అవుతాయి ఆల్మోస్ట్ కౌశలం రిలేటెడ్గా. సో ఇప్పుడు కౌశలం సర్వేలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకందరికీ మెసేజ్లు అయితే వస్తున్నాయి. మనకి December 2 నుంచి అయితే ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి, ఎవ్రీ వీక్ జరుగుతున్నాయి. ఎవ్రీ వీక్ దాదాపు 1.5 lakhs members అనే వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్క వీక్ జరుగుతూ ఉంది. ప్రాసెస్ అనేది కంటిన్యూ ప్రాసెస్. సో మనకి ఎందుకంటే కౌశలం సర్వేలో దాదాపు 25 లక్షల మంది దాకా సర్వేలో పార్టిసిపేట్ చేశారు. వీళ్ళకందరికీ గవర్నమెంట్ అనేది స్కిల్ అసెస్మెంట్స్ కండక్ట్ చేస్తుంది. సచివాలయాల్లో మాత్రమే ఎగ్జామ్ రాయాలి. సో ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో, ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మందికి మెసేజ్లు వచ్చి రాసేసారు ఎగ్జామ్స్, అది ఓకే. ఇంకా మెసేజ్ రాని వాళ్ళకి, సో మీరు సర్వేలో పార్టిసిపేట్ చేసింటే చాలు, మీకు మెసేజ్లు వస్తాయి. బట్ కొంచెం వెనక ముందు వస్తున్నాయి. కొంచెం మీరు సర్వేలో రిజిస్టర్ చేసుకుంటే మీరు ఏం చేయాలంటే, మీరు సర్వేలో పార్టిసిపేట్ చేసుకుంటే వెంటనే కౌశలం వెబ్సైట్లో మీ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. జస్ట్ మీ ఆధార్ నంబరు యూజ్ చేసుకొని మీ ఆధార్ నెంబర్తో ఓటీపీ అథెంటికేట్ చేస్తే ఓటీపీ వస్తే దాని నుంచి మీ ప్రొఫైల్, మీ డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా ఫెచ్ అయిపోతాయి. అక్కడ మీ ప్రొఫైల్ అనేది మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్ అనేది ఒకటి మీరు క్రియేట్ చేసుకోవాలి. ఆ విధంగా కౌశలం పోర్టల్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో మీరైతే బిఫోర్ 48 అవర్స్ ముందు ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఎగ్జామ్కి సపోజ్ మీకు ఎగ్జామ్ అనేది ఇంకా 2 డేస్లో ఉంది. సో ఎగ్జామ్ ముందు 48 అవర్స్ ముందు ఖచ్చితంగా ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఈ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేయలేదు అనుకోండి, సో మీరు ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ రాస్తారు కదా, సో ఎగ్జామ్ రాయాలంటే ఖచ్చితంగా ఈ కౌశలంలో ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో అక్కడ మీరు ఏదైతే ప్రొఫైల్ క్రియేట్ చేసుకుంటారో దాని లాగిన్ ఐడి, పాస్వర్డ్ అనేది గుర్తుండాలి. సేమ్ అదే యూజ్ చేసుకుని మీరు ఎగ్జామ్ అనేది రాస్తారు. ఇక్కడ ఎగ్జామ్ అని చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ప్రొఫైల్ క్రియేట్ చేసుకోరు. సో డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి ప్రొఫైల్ క్రియేట్ చేసుకుంటారు. అక్కడ క్రియేట్ చేసుకోవడం వల్ల వాళ్ళ స్కిల్స్ అనేది అప్డేట్ చేయరు. సో ఎగ్జామ్ 40 ఇయర్స్ ముందు ప్రొఫైల్ అనేది లాక్ అయిపోతుంది. మీరు జస్ట్ ప్రొఫైల్ క్రియేట్ చేస్తారు కానీ ప్రొఫైల్ ఎడిట్ చేయలేరు, ఏ ఆప్షన్స్ అనేది ఎడిట్ చేయలేరు. దానివల్ల టెక్నికల్ క్వశ్చన్ పేపర్ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ స్కిల్స్ అనేది మీకు వచ్చినట్టు కదా, అది ర్యాండమ్గా తీసుకుంటుంది సిస్టమ్. సో దానివల్ల ఎగ్జామ్ పేపర్ అనేది టఫ్గా ఉంటుంది. సో ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో, ఇంకా మీరు ఎగ్జామ్ రాయబోతున్నారో, మీరు వెంటనే కౌశలం వెబ్సైట్లో ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి. ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న వెంటనే మీ స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి. మీకు ఏమొచ్చో ఆ స్కిల్స్ మాత్రమే పెట్టుకుంటే వాటిపైనే క్వశ్చన్స్ అనేది, టెక్నికల్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. ఇక్కడ Kaushalam exam అనేది సో మనకి 2 సెక్షన్గా డివైడ్ అవుతుంది. ఒకటి స్కిల్ అసెస్మెంట్, ఇంకోటి కమ్యూనికేషన్ అసెస్మెంట్. దీని సో ఓవరాల్గా మనకి 1 అవర్ టైం ఉంటుంది. స్కిల్ అసెస్మెంట్ అనేది 45 మినిట్స్, సో కమ్యూనికేషన్ అసెస్మెంట్ అనేది 15 మినిట్స్. సో ఈ స్కిల్ అసెస్మెంట్లో టోటల్ 40 క్వశ్చన్స్ ఉంటాయి. సో 40 క్వశ్చన్స్, 20 క్వశ్చన్స్ ఏమో టెక్నికల్ క్వశ్చన్. ఈ టెక్నికల్ క్వశ్చన్స్ అనేది మీరు ఏవైతే స్కిల్స్ పెట్టారో అక్కడ ప్రొఫైల్ ఏవైతే స్కిల్స్ పెట్టారో ప్యూర్లీ దానిపైనే ఉంటాయి. మీరు కోడింగ్ స్కిల్ పెట్టేటే కోడింగ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. తర్వాత aptitude questions and reasoning question 10 questions ఉంటాయి. ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ 10 క్వశ్చన్స్ అనేది సైకోమెట్రిక్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ సైకోమెట్రిక్ క్వశ్చన్కు రైట్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్స్ ఏమి ఉండవు, దానికి 2-3 ఆన్సర్లు ఉంటాయి. So psychometric answers total 40 questions, 1 hour time. So టోటల్గా స్కిల్ అసెస్మెంట్లో 40 క్వశ్చన్స్ ఉంటాయి, 45 minutes. Next communication skill assessment, ఇది 3 క్వశ్చన్స్ ఉంటాయి. మీ 3 క్వశ్చన్కి ఇంగ్లీష్లో మాట్లాడాలన్నమాట. మీ వాయిస్ అనేది అక్కడ రికార్డ్ చేయాలి. మీరు మీ కంప్లీట్గా మన ఫేస్ మొత్తం రికార్డ్ అవుతుంది అక్కడ మీరు మాట్లాడేది. 3 క్వశ్చన్కి మీరు ఇంగ్లీష్లో ఒక్కొక్క క్వశ్చన్కి 30 సెకండ్స్ మాట్లాడాలి. అలాగే 3 క్వశ్చన్కి 15 మినిట్స్ టైం. సో ఇది కమ్యూనికేషన్ అసెస్మెంట్. ఇప్పుడు కమ్యూనికేషన్ అసెస్మెంట్ ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో, చాలా మందికి ఎగ్జామ్ రాసిన వెంటనే అట్ ఏ టైం రిజల్ట్ అనేది డిస్ప్లే అయిపోయింది. స్కిల్ అసెస్మెంట్ పర్సంటేజ్ కానీ అలా డిస్ప్లే అయిపోయింది. కొంతమందికి రాలేదు, కొంతమందికి 1 వీక్ అయినా రాలేదు, కొంతమందికి 2 వీక్స్ అయినా రాలేదు, కొంతమందికి ఇంకా 1 మంత్ అయినా కూడా రాలేదు. జస్ట్ అక్కడ రిజల్ట్స్ దగ్గర మీకు ఎవాల్యుయేట్ అని పడితే రిజల్ట్ అనేది అప్డేట్ అవుతుంది, టైం తీసుకుంటుంది. సో మీకు రాలేదని చెప్పేసి కొంతమందికి అట్ ఏ టైం వచ్చేసింది, మాకెందుకు రాలేదని చెప్పి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. రిజల్ట్ అనేది టైం తీసుకుంటుంది, ఎవాల్యుయేటెడ్ అని పడితే చాలు. అబార్ట్ అయితే మాత్రం సో ఒకవేళ మీకు ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఏదైనా పవర్ ఇష్యూ వల్ల కానీ ఇంకేదైనా ఇష్యూ వల్ల ఎగ్జామ్ అబార్ట్ అయితే మీకు రీషెడ్యూల్ ఆప్షన్స్ అయితే ఇస్తారు. ఇప్పుడైతే వెంటనే రీషెడ్యూల్ ఆప్షన్ అయితే ఇవ్వట్లేదు ప్రజెంట్. ఇంతకుముందు అయితే వెంటనే రీషెడ్యూల్ చేశారు. ఎవరికైతే ఎగ్జామ్ అబార్ట్ అయిందో ఇంకేదైనా ఇష్యూస్ వల్ల స్టార్టింగ్ డిసెంబర్లో ఆ టైంలో 15th లోపల జరిగిన బ్యాచెస్కి అయితే టూ టైమ్స్ కానీ 3 టైమ్స్ కూడా రీషెడ్యూల్ ఇచ్చారు. ప్రజెంట్ అయితే రీషెడ్యూల్స్ రావట్లేదు, బట్ ఇస్తారు, కొంచెం టైం పడుతుంది అనమాట రీషెడ్యూల్ వచ్చిన వరకు. సో ఎవరికైతే ఎగ్జామ్స్ అబార్ట్ అవుతున్నాయో, ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, వాళ్ళు రీషెడ్యూల్ చేసుకోవాలంటే మీరు కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి, చెక్ చేసుకోండి ఆప్షన్స్. సో కౌశలం వెబ్సైట్లో డాష్ బోర్డ్లో మీకు రీషెడ్యూల్ ఆప్షన్స్ ఇస్తున్నారా లేదా చెక్ చేసుకోండి. ఎప్పుడైతే రీషెడ్యూల్ ఇచ్చారో మీరు వెళ్ళి అప్పుడు రాసుకోవాలి, అంతవరకు అయితే వెయిట్ చేయాలి. సో ఈ విధంగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో మార్క్స్ అనేది ఈ విధంగా అప్డేట్ అవుతాయి, కొంత టైం పడుతుంది. బట్ ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ కౌశలంకి అఫిషియల్ గా పాస్ మార్క్స్ అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇన్ని మార్క్స్ వస్తే పాసు, ఇంత వస్తే వీళ్ళకు జాబ్ వస్తుంది అని చెప్పేసి ఎక్కడ కూడా మనకి మెన్షన్ చేయలేదు. సో ఇక్కడ మార్క్స్ అనేది మీకు స్కిల్ అసెస్మెంట్ లో మంచిగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి స్కిల్ అసెస్మెంట్ లో మార్క్స్ పైన మనకి మన ప్రొఫైల్ అనేది, మన రెజ్యూమ్ అనేది కంపెనీస్ కి గవర్నమెంట్ అయినా ఫార్వర్డ్ చేస్తుంది. సో దానివల్ల ఎక్కువ మనకి జాబ్ ఆపర్చునిటీస్ అనేది వస్తాయి మెయిన్. సో ఇక్కడ సో ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ అయిపోయాయి. తర్వాత Exam అయిపోయిన తర్వాత results వచ్చిన తర్వాత చాలా మందికి ఒక మెసేజ్లు వచ్చాయి వాట్సాప్లో, మీ ప్రొఫైల్ అనేది కంప్లీట్గా ఇన్కంప్లీట్ ఉంది, profile needs improvement, profile critically incomplete అని ఎర్రర్స్ వచ్చాయి. చాలా మందికి వాట్సాప్లో మెసేజ్లు వచ్చాయి, కొంతమందికి రాలేదు. రాని వాళ్ళు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మన కౌశలంలో Exam రాసేసారు, రాసేసిన తర్వాత ఈ విధంగా మెసేజ్లు వచ్చాయి. మెసేజ్లు వచ్చాయంటే మీరు ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది అన్నీ పెట్టాలండి. లైక్ ఇప్పుడు మనకి పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్ఫో ఉంది, అండ్ స్కిల్స్ ఉన్నాయి, జాబ్స్ అండ్ స్కిల్స్ ఉన్నాయి, అండ్ సర్టిఫికేట్ అండ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ పెట్టాలి. ఇక్కడ ప్రాజెక్ట్స్ కూడా యాడ్ చేయాలి. మీరు అకాడమిక్ ప్రాజెక్ట్ చేస్తుంటే అకాడమిక్ ప్రాజెక్ట్స్ యాడ్ చేయాలి. తర్వాత మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే, ఇంటర్న్షిప్ చేస్తుంటే ఆ ఇంటర్న్షిప్ డీటెయిల్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. ఎక్కడ మీ జాబ్ అంటే మీరు ఒక ఇంటర్న్షిప్ చేస్తుంటే మీ జాబ్ ఏంటి, దాంట్లో రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అన్నీ క్లియర్గా రాయాలి. తర్వాత ఎడ్యుకేషన్ ఇన్ఫో మెన్షన్ చేయాలి, ఏమేమి చేశారు అని క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత సర్టిఫికేట్లు యాడ్ చేయాలి. సపోజ్ మీరు ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కోర్స్ అనేది ట్రైనింగ్ చేశారు, సపోజ్ జావా అలాంటి కోర్సు, ఆ కోర్స్ గురించి క్లియర్గా మీరు ఆ కోర్సులో ఏమేమి నేర్చుకున్నారు, ఏమేమి స్కిల్స్ నేర్చుకున్నారు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత అకాడమిక్ ప్రాజెక్ట్స్ మెన్షన్ చేయండి. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రొఫెషనల్ సమ్మరీ అని ఉంటుంది మనకి, పర్సనల్ డీటెయిల్స్లో ప్రొఫెషనల్ సమ్మరీ ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేయాలి. ఏంటి ఓవరాల్గా మీరు ఏంటి, మీకు ఏమేమి స్కిల్స్ వచ్చు, మీరు ఏమేమి చేశారు, మీకు ఏమేమి సర్టిఫికెట్లు ఉన్నాయని చెప్పేసి ఓవరాల్గా అదంతా మెన్షన్ చేయాలి. అది చాలా మందికి ఇంకా అది మెన్షన్ చేసినా కూడా ఇంకా ప్రొఫైల్ అంటే ప్రొఫైల్ క్రిటికల్ ఇన్కంప్లీటెడ్ ఎర్రర్ వెళ్ళిపోయింది. అంటే అన్నీ కంప్లీటెడ్ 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 అని వచ్చాయి 4. ఏది సర్టిఫికేట్లు, ప్రాజెక్టులు, పర్సనల్ ఇన్ఫో, ప్రొఫెషనల్ ఇన్ఫో ఇవన్నీ కంప్లీట్ వచ్చినాయి. స్టిల్ మాకు ప్రొఫైల్ నీడ్స్ ఇంప్రూవ్మెంట్ అంటే ఇంకా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఏదో ఒక డీటెయిల్స్ అనేది మిస్ అయ్యి ఉంటారు, అక్కడ వాళ్ళు అడిగిన లిమిట్లో మిస్ అయ్యి ఉంటారు. ఒకసారి చెక్ చేసుకోండి ప్రాపర్గా. సో అదే ఉంటుంది. ఎందుకంటే అది ప్రొఫైల్ నీడ్స్ ఇంప్రూవ్మెంట్ అనేది ఎందుకు వస్తుంది అంటే మనకి ఇంకా మన రెజ్యూమ్ అనేది అట్రాక్టివ్గా లేదు అని దాని మీనింగ్. సో మన రెజ్యూమ్ అనేది ఇంకా మోర్ అట్రాక్టివ్గా ఉంటే మనకి మోర్ ఎక్కువ కాల్స్ వస్తాయి, ఎక్కువ కంపెనీస్ నుంచి మనకి కాల్స్ వస్తాయని చెప్పేసి వాళ్ళు ఆ ఎర్రర్ చూపిస్తుంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇంకా ఏదైనా డీటెయిల్స్. చాలా మందికి ఇక్కడ మెయిన్ ఇంకొక డౌట్ ఏంటంటే మాకు ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ లేదు, మేము ఎటువంటి ప్రాజెక్ట్స్ చేయలేదు, సో మేము ఏం పెట్టాలి అక్కడ మాకు ఏవి స్కిల్స్ లేవు, మాకు కెరియర్ గ్యాప్ ఉంది, మేము ఎలా పెట్టాలి, మాకు అవి లేవు కదా, స్టిల్ మాకు పెండింగ్ వస్తుంది అంటున్నారు కదా. చాలా మందికి నేను చెప్పేది ఏంటంటే ఎవరికైతే మీకు కెరియర్ గ్యాప్ ఉంది, మీకు ఎటువంటి సర్టిఫికేట్ లేవు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు అనే వాళ్ళకి నైపుణ్యం పోర్టల్ ఉంది. సో నైపుణ్యం పోర్టల్లో మీరు ఫ్రీగా ట్రైనింగ్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది IT రిలేటెడ్గా. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో కోర్సెస్ అనేది ఎన్రోల్ చేసుకోండి. ఎన్రోల్ చేసుకున్న తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు మీరు. సో ఈ కౌశలం పోర్టల్లో దీనికి ఈ జాబ్స్లో మనం అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సర్టిఫికేషన్స్ కానీ ఇంకా అక్కడ ఏదైనా మనం నైపుణ్యం పోర్టల్ వాళ్ళు ఏదైనా ప్రాజెక్ట్స్ ఇస్తారు కదా, రియల్ టైం ప్రాజెక్ట్స్ ఇస్తారు కదా ట్రైనింగ్లో, ఆ ప్రాజెక్ట్స్ కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రొఫైల్ అనేది బిల్డ్ చేసుకోవచ్చు కౌశలంలో. సో నైపుణ్యం పోర్టల్లో ఫ్రీగా ట్రైనింగ్ తీసుకొని, సో అది ఆ ట్రైనింగ్ అనేది అది డిపెండ్స్ ఆన్ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయండి, మీరు చెక్ చేసుకోవాలి. సో అక్కడ వాళ్ళు ఆ వెబ్సైట్లో ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది మీరు దాన్ని బట్టి మీరు అటెండ్ అవ్వాలి. కొన్ని 15 డేస్ ఉన్నాయి, 1 మంత్ ట్రైనింగ్ ఉన్నాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరు ఆ నైపుణ్యం పోర్టల్లో ఎన్రోల్ చేసుకోండి. దాని గురించి కూడా నేను వీడియో అయితే చేస్తున్నా, ఏ విధంగా నైపుణ్యం పోర్టల్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మన ఛానల్లో వస్తుంది. సో ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఆల్మోస్ట్ స్టార్టింగ్ కౌశల్యంకి మెసేజ్ వచ్చినప్పటి నుంచి ప్రొఫైల్ ఇన్కంప్లీటెడ్ ఎర్రర్ వచ్చే వరకు అయితే ఆల్మోస్ట్ నేను అన్ని పార్ట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా మీకు ఎవరికైతే క్వశ్చన్ పేపర్ అలాంటివి ఏదైనా కావాలంటే మన ఛానల్లో చేశానండి, వీడియో అయితే చేశాను. కౌశలం రిలేటెడ్ క్వశ్చన్ పేపర్ అయితే నేను వీడియో అయితే పెట్టాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరు ఛానల్లో కౌశలం రిలేటెడ్గా చాలా వీడియోస్ చేశాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్టిల్ ఆ వీడియోస్ అయితే చూడండి.